నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల తొంభై ఐదు పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల నాలుగు ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల నూట ఇరవై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల నూట ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి అరవై మూడు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల తొంభై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్